చాలా మంది తల్లిదండ్రులను నేను గమనించాను. మీ బిడ్డకి inhaler అవసరం, ఈ మందులు ఇప్పుడు వాడాల్సి వస్తుంది అని చెప్పిన వెంటనే అయ్యో అనేసి చాలా టెన్షన్ పడతా ఉంటారు. ఎందుకంటే inhaler వాడాలంటే ఏదో ఒక పెద్ద జబ్బు ఉండాలి, మా బిడ్డకి ఇంత పెద్ద సమస్య వచ్చిందా అని వాళ్ళు బాధపడతా ఉంటారు. లేదా చూసే వాళ్ళు inhaler వాడుతుంటే మా బిడ్డకి ఏమో అయిపోయిందని అనుకుంటారనేసి అనుకుంటూ ఉంటారు. అలాంటివన్నీ తప్పు. asthma అనేది తీవ్ర స్థాయిలోకి వెళ్లకుండా చిన్న స్థాయిలో ఉన్నప్పుడే అరికట్టడానికి వాడే మందులే ఈ inhaler. ఫర్ ఎగ్జాంపుల్, మీకు చేతి మీద గాయం వేసిందనుకోండి, ఆయింట్మెంట్ రాసుకుంటారు. కళ్ళకి ఏదైనా ఇబ్బంది వచ్చిందనుకోండి, కళ్ళకే కదా డ్రాప్స్ వేసుకుంటారు. సో మరి అలాంటప్పుడు మన ఊపిరితిత్తుల్లో ఏదైనా సమస్య ఉన్నప్పుడు అక్కడికి మనం పంపించే మందు మార్గాన్ని inhaler అంటాము. సో ట్యాబ్లెట్స్ అనేవి వేసుకుంటే మన శరీరం మొత్తానికి ప్రభావం వస్తుంది. దాని వలన సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి కంటి సమస్యకి మనం వేసుకునే చుక్కల లాగానే మన రెస్పిరేటరీ సిస్టమ్ అంటే మన lungs లో ఉన్న సమస్యకి మనం వాడే విధానాన్ని inhaler అని చెప్పేసి అంటామన్నమాట. ఇన్హేలర్స్ వాడితే జీవితకాలం వాడాల్సిందేనా? ఒకసారి మొదలు పెడితే దాని వలన మన శరీరంలో ఏమైనా పెద్ద మార్పులు జరిగిపోతాయా? దీని బదులు ఆయాసం వచ్చినప్పుడల్లా మెడికల్ షాప్కి వెళ్ళి మందులు తెచ్చుకుంటే సరిపోతుంది కదా అని అనుకుంటున్నట్టయితే మీరు పొరపాటు చేసినట్టే. ఎందుకంటే మాత్రల డోసు చాలా ఎక్కువగా ఉంటుంది, వాటిలో అనువంత మాత్రమే ఈ ఇన్హేలర్స్లో ఉంటుంది. కాబట్టి మాత్రలు, నెబులైజర్ వంటివి ఇష్టానుసారంగా వాడకుండా డాక్టర్స్ యొక్క పర్యవేక్షణలో, డాక్టర్స్ యొక్క సలహా మేరకు సరైన పద్ధతిలో inhaler వాడితే మీ యొక్క asthma నుంచి మీరు చాలా చక్కటి విడుదలని పొందగలుగుతారు. సో ఇన్హేలర్స్ వాడుతున్నప్పుడు మనకు వచ్చే కొన్ని డౌట్స్ గురించి, ఇన్హేలర్స్ మీద ఉన్న అపోహల గురించి ఈరోజు కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. ఇన్హేలర్స్ తీసుకోవడం వలన శరీరంలో ఏదైనా ఇబ్బందులు వస్తాయా? ఇన్హేలర్స్ వాడితే ఎప్పటికీ వాడాల్సిందేనా? ఒకసారి inhaler మొదలు పెడితే అది అడిక్షన్ లాగా అయిపోతుంది అని అనుకుంటూ ఉంటారు. పిల్లలకి మనము ఈ inhaler మీరు వాడాల్సి వస్తుంది అని చెప్పినప్పుడు తల్లిదండ్రులు అయ్యో ఇన్హేలరా, అదేదో ఒక పెద్ద విషయాన్ని చేయమన్నట్లుగా ఫీల్ అవుతూ ఉంటారు. ఎందుకంటే ఒకలాంటి భయము కానీ లేకపోతే inhaler వాడాల్సిన పరిస్థితి వచ్చిందంటే అదేదో పెద్ద జబ్బు ఉన్నట్టుగా ఫీల్ అయిపోతూ ఉంటారు. అలాంటిది ఏమీ కాదు. పిల్లలకి సాధారణంగా ఉన్న కొన్ని సమస్యలకి ఇన్హేలర్స్ అనేవి చాలా చక్కటి పరిష్కారం. సో అలాంటప్పుడు డౌట్స్ లేకుండా, భయపడిపోకుండా, ఎలాంటి అపోహలు లేకుండా డాక్టర్స్ యొక్క సజెషన్ ప్రకారం ఇన్హేలర్స్ వాడాలి. మీ సొంతంగా వాడడం అయితే తప్పు, కానీ డాక్టర్స్ యొక్క పర్యవేక్షణలో డాక్టర్ సలహాతో తప్పకుండా అవసరమైనప్పుడు inhaler వాడటం వలన పిల్లల యొక్క ఆరోగ్యానికి చాలా ఉపయోగమే జరుగుతుంది. సో ఇన్హేలర్స్ అనేవి అడిక్షన్ కాదు. ఒకసారి inhaler మొదలు పెట్టామంటే ఫర్ ఎవర్ inhaler వాడాలా అనేది కూడా చాలా తప్పు. ఎంతవరకు అవసరమో అంతవరకే మనము ఇన్హేలర్స్ని అయితే వాడాలి. inhaler ఒక్కసారి మొదలు పెడితే అది అడిక్షన్కి ఏమి దారి తీయదు. ఇన్హేలర్స్ ఎన్ని రకాలు ఉంటాయి, ఈ inhalers వాడే పద్ధతులు ఎన్ని ఉంటాయి, వాడటానికి ఉన్న ఈ డివైజెస్ ఎన్ని ఉంటాయి, వీటన్నిటి గురించి మరొక వీడియోలో మాట్లాడుకుందాం. inhaler ఎందుకు వాడాలి, నెబులైజర్ ఎందుకు వద్దు అంటున్నానంటే, నెబులైజర్లో వాడాల్సిన మందు శాతం inhaler కంటే వందల శాతంలో ఎక్కువగా ఉంటుంది. ఇన్హేలర్లో మనం వాడేది మైక్రోగ్రామ్స్లో ఉంటే నెబులైజర్లో వాడేది మిల్లీగ్రామ్స్లో ఉంటుంది. అంటే ఒక 1000 టైమ్స్ కూడా ఇంకా ఎక్కువగా దాంట్లో డోస్ ఉంటుంది. కాబట్టి అత్యవసర పరిస్థితుల్లో తప్ప నెబులైజర్ అనేది వాడకుండా ఇన్హేలర్ని ప్రాపర్గా మనము యూస్ చేయాలి. inhaler వాడటం వలన అడిక్షన్ రాదు, కానీ శరీరానికి అవసరమైన మెడిసిన్ అది కూడా చాలా తక్కువ మోతాదులో మాత్రమే మనం శరీరానికి పంపించగలుగుతున్నాం. సో ఈ inhaler వాడాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు భయపడాల్సిన అవసరం, బాధపడాల్సిన అవసరం అస్సలు లేదు. మీ డాక్టర్స్ చెప్పిన డ్యూరేషన్ ప్రకారంగా చెప్పిన పద్ధతిలో కరెక్ట్గా వాడుకోవాలి. సో మీకు ఇంకేదైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో అడగండి. మరొక వీడియోలో ఇలాంటి inhalers ఎన్ని రకాలు ఉన్నాయి, వాటిని వాడే డివైజెస్ ఎన్ని రకాలు ఉన్నాయి, మందులు ఎన్ని ఉన్నాయి, ఏది ఎలా వాడాలో అని మాట్లాడుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియో అవసరమైన వారికి తప్పకుండా ఫార్వర్డ్ చేయండి. Thank you.